Hi అండి, welcome to Muthahar media. Nellore, Gudur ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది డ్రైవర్లు కారు బాడుగులు లేక తిరుమలలో వెళ్ళి డ్రైవర్లుగా ఇంకా సొంత కార్లు అక్కడే తీసుకెళ్లి తోలుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవి అక్కడ పరిస్థితులు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాం.
ఇప్పుడు టైం ఎంతో తెలుసా? కరెక్ట్గా పదకొండు నలభై అయిందండి. మధ్యాహ్నం ఇంకా సేపట్లో అయిపోతుంది. అలాంటప్పుడు ఇప్పుడు చలి ఎలాగుందో తెలుసా? తెల్లవారుజామున మూడున్నరలా ఉంది తిరుమలలో. ఫ్రీ బస్ ముందు ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటే భలే ఉంటుందన్న. కొండపైన ఏదైనా ఎమర్జెన్సీ టైంలో మనకి ఏదైనా బాగలేకపోతే మాత్రం హాస్పిటళ్ళు లేవు అని అనుకోవద్దండి. ఎందుకంటే హాస్పిటల్స్ ఉన్నాయి కొండపైన, చూపిస్తాను చూడండి. అశ్విని హాస్పిటల్ ఎమర్జెన్సీ టైంలో అయితే ఖచ్చితంగా మనకి హాస్పిటల్లో ఇక్కడైతే చూస్తారు. కొత్తగా కారు కొన్నప్పుడు డ్రైవర్లు ఏమనుకుంటారంటే, ఇలా వెయిట్ చేసినప్పుడు పార్టీ ఎక్కడికైనా లోపలికి వెళ్ళినప్పుడు నేనే రాజు నేనే మంత్రి అని అనుకుంటారు. కానీ వాస్తవానికైతే ఏ బాడుగులు తగలకపోతే ఇలా దిగులతో పడుకొని ఉండాల. ఏదైనా బాడుగు రానప్పుడు గంటల ప్రకారంగా వెయిట్ చేస్తారు. కానీ ఏదైనా ఒక బాడుగు వచ్చి లోపలికి వెళ్ళి బయటికి రాకపోతే అస్సలు వెయిట్ చేసి చావలేదు.
ఇక భోజనం పరిస్థితి ఏంటి అని అనుకోవద్దండి, ఎందుకంటే మూడు పూట్ల అయితే మనకి వెంగమాంబ అన్నదాన సత్రంలో అయితే మూడు పూట్ల పెడతారు. అలా కాకుండా మనం బయట కూడా తినచ్చు. ఈవిడే వెంగమాంబ. సో ఈ పేరుతోనే మనకి అన్నదాన సత్రాలు అయితే ఉన్నాయి. మీరందరూ వచ్చినప్పుడు ఇక్కడ తినచ్చు.
అయ్యా తిరుమలేదిరా, తిరుమలేది, తిరుమల కొండేది స్వామి, కొండే కనిపించట్లేదే.
నేను రెండు రోజులు ఉన్నానండి కొండపైన. సో రెండు రోజులు ఒకటే వాన. ఆ రెండు రోజులకు గాను నేను నా ఖర్చులు పోగా రెండు వేల రూపాయలు తోలుకున్నాను. అంటే రోజుకు ఒక వెయ్యి రూపాయల లెక్కనైతే మనం తోలుకోవచ్చు. లేదా లాంగ్ బాడుగ ఏదైనా తగిలినా కూడా మనం సెట్. కాకపోతే విషయం ఏంటంటే అక్కడ స్టాండ్లో పెట్టి తోలుకోవడానికి అయితే రూల్స్ లేవండి. లైన్ మీద తిప్పుకోవాల్సిందే కొండ మీద. కాకపోతే మనకు కానీ ఎక్కడైనా పట్టుకుంటే కొంచెం ఇబ్బంది. స్టాండ్ అన్నాక ఇంకా యూనియన్ అంతా ఉంది కాబట్టి అక్కడ కూడా మనకు చాలా కష్టం. ఇకపోతే మనం కింద దిగేటప్పుడు చూడండి, చాలామంది అయితే టెంకాయ కొట్టి ప్రసాదాన్ని ఎక్కడ పడితే అక్కడ వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే పెట్టడం వల్ల ఏదో ఒక పక్షులు అనేదో లేకపోతే ఇలా తింటూ అయితే చాలా అందంగా ఉన్నాయి. చాలామంది అయితే ఇక్కడ వీటిల్ని చూస్తూ అయితే నిలబడిపోయారు. నాకు కూడా వీటిల్ని చూశాక అర్థమైంది, ఇలా ఉండడం కన్నా కూడా ఇలా వేస్ట్ చేయకుండా వీటికి పెట్టడమే చాలా కరెక్ట్ అనిపించింది. సో మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా టెంకాయ కొట్టో లేకపోతే ఏదైనా ప్రసాదం అయితే వేస్ట్ చేయొద్దు. మనం తిరుమలకి వెళ్ళేటప్పుడు ఒక విషయం గుర్తుకు పెట్టుకోవాలండి. వెళ్ళేటప్పుడైతే ఇరవై కిలోమీటర్లు ఉంది తిరుమల, కానీ మనకి అరగంట టైం ఇస్తారండి. ముప్పై నిమిషాల్లో మనం పైకి ఎక్కాలి. అలా కాకుండా ఇరవై నిమిషాల్లో కానీ పదిహేను నిమిషాల్లో కానీ ఎక్కితే మనల్ని ఇంకోసారి కొండపైకి కూడా రానివ్వరు. ఇంకా దిగేటప్పుడు అంటారా నలభై నలభై నిమిషాలు టైం ఇస్తారు. దానికన్నా ముందు దిగినా వెనక దిగినా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాలి. బండి అయితే ఒక్కొక్కసారి సీజ్ చేసేస్తారు, అంత ర్యాష్ డ్రైవింగ్ అని.
చూసారా బండి లోపల ఎంత చెత్త ఉందో. సో ఇదంతా మళ్ళీ మనమే నీట్గా తుడుచుకోవాలి. కొన్నిసార్లు అయితే వాంతులు కూడా చేసేస్తుంటారండి, అయినా కూడా మనం కడుక్కోవాలి, తప్పదు. ఎందుకంటే మన పనే ఇది. బండి మనం నీట్గా కాకపోతే ఇంకెవరు పెట్టుకుంటారు. చూసారు కదా నా బండిలో మొత్తం బియ్యమే ఉన్నాయి. సో ఈ బియ్యం అన్నీ నీట్గా ఒక కవర్లో వేసి ఇక్కడ ఎక్కడైనా పక్కన పెట్టి పెడదాం. ఏవో ఒక పక్షులైనా తింటాయి, చూద్దాం అవి కూడా లాస్ట్లో. అన్నీ ఇలా కవర్లో వేసేసానండి, కింద వేయకుండా. బియ్యం ఎవరు తొక్కకూడదు కాబట్టి. సో ఇక్కడ వేయడం వల్ల ఇదంతా అడవే కాబట్టి పక్షులు వచ్చి ఏవో ఒకటి తింటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. సో మొత్తం తుడిచేసానండి నీట్గా, ఇక్కడ వేసేసాను. రేపో ఎల్లుండో వచ్చి చూద్దాం ఎన్ని పక్షులు తినేస్తాయో చూద్దాం.